Rajannasiricilla జిల్లా బిజెపి అధ్యక్షులుగా మూడవసారి ప్రతాప రామకృష్ణ నియామకం చేశారు. ఈ మేరకు గురువారం రాత్రి రాష్ట్ర అధ్యక్షులు ఉత్తర్వులు జారీ చేశారు. rajannasiricilla జిల్లా ఏర్పడిన నుండి ప్రతాప రామకృష్ణ బీజేపీ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల అధ్యక్షుల్ని మార్చిన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి rajannasiricilla జిల్లా అధ్యక్షులుగా మరోసారి ప్రతాప రామకృష్ణను కొనసాగించారు. మూడోసారి ఎన్నికైన ప్రతాప రామకృష్ణకు బీజేపీ జిల్లా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడారు. జిల్లా అధ్యక్షులుగా మూడోసారి తనకు అవకాశం కల్పించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, అలాగే కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజలందరి చూపు బీజేపీ వైపు ఉందని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటుతామని అన్నారు. అలాగే తనకు సహకరిస్తున్న బీజేపీ మండల నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
భారత్ మాతా కీ జై. భారత్
చేసినాం ఎందుకు నారదన ఇటు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
భారతీయ జనతా పార్టీ ప్రస్తుత జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారిని మరోసారి అంటే మూడవసారి ఈ rajannasiricilla జిల్లా అధ్యక్షులుగా నియమించినటువంటి గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, దీనికి సహకరించినటువంటి పెద్దలు మా ప్రియతమ నాయకులు హిందూ సామ్రాట్ బండి సంజయ్ కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మూడోసారి నియమించినటువంటి మా అన్నకు, మా గురువర్యుల వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ rajannasiricilla జిల్లా అధ్యక్షులుగా మరొకసారి రాష్ట్ర నాయకత్వం జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి మరొకసారి అవకాశం ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఈ నియామకానికి సహకరించినటువంటి పార్లమెంట్ సభ్యులు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, rajannasiricilla జిల్లా అధ్యక్షులుగా నియామకమైన ప్రతాప రామకృష్ణ గారికి మా బీజేపీ vemulawada పట్టణ శాఖ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
rajannasiricilla జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మా ప్రియతమ నాయకులు హిందూ టైగర్ ప్రతాప రామకృష్ణ గారికి శుభాకాంక్షలు. దీనికి సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమందరం కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, దీనిని మేము ఛాలెంజ్గా తీసుకొని భారతీయ జనతా పార్టీ గెలుపు లక్ష్యంగా ముందుకు తీసుకెళ్తాం. భారతీయ జనతా పార్టీ rajannasiricilla జిల్లా అధ్యక్షుడిగా మూడోసారి ఎన్నికైనందుకు హిందూ టైగర్ రామన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ rajannasiricilla ఆవిర్భావం నుంచి కూడా గత 2 పర్యాలు కూడా భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చింది అధ్యక్షునిగా.
మూడోసారి వాస్తవంగా మార్చిలే మా పీరియడ్ అయిపోయింది. మరి పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా 12 మందిని మార్చి మరోసారి ఎన్నికలు మా నాయకత్వంలో జరగాలని పార్టీ నిర్ణయం ఏదైతున్నదో ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా మన పార్లమెంట్ సభ్యులు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. సిరిసిల్ల జిల్లాలో అనేకమైన పోరాటాలు, దిగ్బంధం, దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ నిర్బంధం, అది ఏ రకంగా ఉందో కార్యకర్తలు వందలాది మంది కార్యకర్తల మీద కేసులు, మరి వీటన్నిటి కూడా తట్టుకొని నిలబడ్డదంటే ఆ పార్టీ యొక్క సిద్ధాంతం, మూల సిద్ధాంతం గొప్పది. నాయకులతో పనిలేదు, సిద్ధాంతం ఏదైతే ఉన్నదో వేలాది మంది కార్యకర్తలను కాపాడుతుంది పార్టీకి. మరి ఆ రకంగా ఆ భావజాలంతో ఉంది కనుకనే భారతీయ జనతా పార్టీ దాదాపు 75 సంవత్సరాల నుంచి కూడా ఉనికి ఉన్నా లేకున్నా పార్టీ బతుకుతూ ఉంది. మరి ఇక్కడ మరి గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక రకాల అణగదొక్కుతూ ఉంది పార్టీని. అణగదొక్కి ప్రజాస్వామ్యం ఏదైతున్నదో నిరంకుశంగా వ్యతిరేకంగా ఏదైతుందో మన ఖచ్చితంగా తీర్పిచ్చింది. మరి రాబోయే పార్లమెంటులు ఏవైతున్నాయో క్యాడర్ కానీ మనకు కూడా చాలా ముఖ్యం. నాయకత్వం, నాయకుల ఓడతాం గెలుస్తాం అది వేరు పెట్టుకున్నట్టయితే భారతదేశ దిక్సూచి, ప్రపంచానికి దిక్సూచి మార్గదర్శనం చేసే నాయకత్వం నరేంద్ర మోడీ గారు. మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా బలంగా భారతీయ జనతా పార్టీ తయారైంది. పార్టీ కంటే కూడా దేశం చాలా సుభిక్షంగా ఉంది, ధైర్యంగా పోరాడుతూ ఉన్నారు. సైన్యం కావచ్చు, ప్రజలు కావచ్చు, ఓ మంచి నీడలో ఉన్నాం, మాకు ఇదే నీడ కావాలనే ఆలోచన విధానంతో ఉన్నాం. గత ఎన్నికల్లో చాలామంది పార్టీ కార్యకర్తలు, వేరే పార్టీ కార్యకర్తలు కూడా అన్నా వచ్చే ఎన్నికలు ఏవైతున్నాయో పార్లమెంటు మోడీ కొట్టేస్తాం, మోడీ ఓటు భారత్కు వేసే ఓటు మోడీకి వేసినట్టే మేము పార్టీతో సంబంధాలకు ఓటిస్తామని చెప్తా ఉన్నారు. అందుకోసం దిశానిర్దేశం ఏదైతున్నదో దీంట్లో పనిచేసే కార్యకర్తలు 15-20 సంవత్సరాలు కూడా మనం పనిచేస్తూ ఉన్నాం. వాళ్ళందరికీ తెలుసు సిద్ధాంతం ఏంది, మనం ఏం చేస్తున్నాం అనేది. ప్రజల అభిప్రాయం కూడా మోడీ మీద ఉంది. మూడోసారి ఖచ్చితంగా 350 స్థానాలు తీసుకున్న ఆలోచనతో కూడా భారతీయ జనతా పార్టీ రూపకల్పన చేస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగా దాదాపు 4 సమావేశాలు కూడా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారిని రెండోసారి దాదాపు మొన్న 1,00,000 మెజార్టీ వచ్చింది. ఆ 1,00,000ను దాటి 2 లక్షల మెజార్టీ దిశగా పోయే విధంగా కూడా కార్యకర్తలు ప్రయత్నం చేద్దాం మనం. మరి అవకాశం ఏదైతున్నదో ఆ భగవంతుడు రాజరాజేశ్వర స్వామి దాదాపు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు అధ్యక్షుని చేసిన ఇప్పుడు దాదాపు నాలుగోసారి అవకాశం ఇచ్చాడు. సరే, పార్టీలో చాలా లాంగ్ రన్ 43 సంవత్సరాలకి ప్రయాణం చేస్తూ ఉన్నాం. అనేకమైన ఆటుపోట్లు ఎదురైన క్యాడర్ ఏదైతున్నదో చాలా బలంగా ఉన్నది. కార్యకర్తలు ఎక్కడ కూడా నాయకుడిని పార్టీని విడిచిపెట్టిపోయే దాఖలాలు చాలా తక్కువ. ఓ 100 మంది కార్యకర్తలు తయారైతే ఏదో స్వార్థమున్న నాయకులు కొంతమంది వరి తప్పితే క్యాడర్ ఎక్కడ పార్టీని విడిచిపెట్టలే. మరి ఆ విధంగా ఈ దేశ రక్షణ కోసం, దేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కోసం భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం, అది ప్రత్యేకమైన సిద్ధాంతం వెళ్ళి మరి దాన్ని ఆలోచన తీసుకొని ఒక రకంగా నేను కూడా బండి సంజయ్ గారు చెప్పిండ్రు, మనం వేసిన ఓటు 370 అధికరణ రద్దు చేసింది.
మనం వేసిన ఓటు, సంజయ్ గారికి లాస్ట్ టైం వేసిన ఓటు ఏదైతే ఉందో నిజంగా అయోధ్య రామాలయ నిర్మాణానికి దోహదపడింది. రేపు వచ్చినట్టయితే మత మార్పిళ్ళ బిల్లు, కామన్ సివిల్ కోడ్ ఇవన్నీ కూడా మనకు సాధ్యమవుతాయి. అందుకోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జిల్లా ప్రజలకు మరొకసారి వినియోగిస్తూ ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతోని భారతీయ జనతా పార్టీ సంజయ్ గారిని గెలిపించాలి. అదే దిశగా కూడా కార్యకర్తలు కూడా అందరూ పనిచేయాలని కోరుతూ నేను మరొకసారి రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేకంగా బండి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అంతేకాకుండా దాదాపు 7 సంవత్సరాల నుంచి కూడా అనేక విధాలుగా సహకరిస్తున్న భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు, అధికారులకు కూడా నా పక్షాన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి
జై.